Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. Hi friends, ఈరోజు ఓ కొత్త కథతో మీ ముందుకు వస్తుంది మీ మాటే మంత్రం. సారీ ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు, నేను హ్యాండ్ పెయిన్తో టెక్స్ట్ ఇవ్వలేకపోతున్నాను. ప్లీజ్ విని ఆనందించండి. ఇంకా ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తూ స్టోరీ పెట్టాలని అనుకుంటున్నాను. కొంచెం పెయిన్ తగ్గాక మామూలుగానే ఇస్తానులేండి. ఇప్పటికి మాత్రం ఏమనుకోవద్దండి ప్లీజ్. సరేనండి, ఇక కథలోకి వెళ్దామా? కథ పేరు అనుకోని అతిథి. రచయిత మంత్రవాది మహేశ్వర్ గారు. మిమ్మల్ని ఎప్పుడు కలుసుకోవచ్చు? ఫోన్లో యువతి గొంతు అలా అడగటంలో ఏదో ఉద్దేశం తొంగి చూసింది. సున్నితంగా మాత్రం అనిపించలేదు. ఎవరు మాట్లాడుతున్నది? అడిగేశాడు రాఘవేంద్ర. మేఘన. ఆ చెప్పే విధానం నచ్చలేదు. పైగా ఆ పేరు గల వాళ్ళెవరూ రాఘవేంద్రకు పరిచయం లేదు. ఆ మాటకొస్తే ఆడవాళ్లతోనే పరిచయం లేదని చెప్పాలి. నాకెవరినీ కలవాలని లేదు ముక్తసరిగా అన్నాడు. అదే గొప్ప అన్నట్లుంది అతని ధోరణిలో. రిసీవర్ పెట్టేయకుండా ఉండటానికి సంస్కారం అడ్డొచ్చింది. మనసు అల్లకల్లోలంగా ఉన్నవారి ప్రవర్తన అలా కాక మరెలా ఉంటుంది? మీకు మా మమ్మీ తెలుసుండాలి, సిమ్రాన్. ఆ పేరు వినగానే రక్తం గడ్డ కట్టుకుపోయినట్లయింది. బయట వీస్తున్న గాలి ఫ్రెంచ్ విండో గుండా చొరబడి కర్టెన్లను విలవిల్లాడేలా చేసింది. గోడకున్న క్యాలెండర్ టపటపా కొట్టుకోవటం ప్రారంభించింది. రోడ్డు మీద ఎగురుతున్న దుమ్ము ఆ వెర్రి గాలికి వంకర్లు తిరిగిపోతూ ప్రళయ నృత్యాన్ని తలపింపజేసింది. ఉదయం పూట వాతావరణం వింతగానూ వికృతంగానూ అనిపించింది రాఘవేంద్రకు. నేనెవరినీ చూడాలనుకోవటం లేదు ఖచ్చితంగా చెప్పేసి రిసీవర్ పెట్టేశాడు. రాఘవేంద్రకు సస్పెన్స్ లేదు ఈ విషయంలో. సిమ్రాన్ పలుకుబడి, అందం, తెలివితేటలు అన్నీ ఒకచోట కుప్పగా పోస్తే ఎలా ఉంటుందో అలాంటి రూపం సిమ్రాన్ది. ఆకర్షించే రూపం, కట్టిపడేసే మనస్తత్వం. ఆ రకంగానే రాఘవేంద్రకు పరిచయం. 40 ఏళ్ల పైబడుతున్న ఈ విషయంలో అంత తేలిగ్గా ఆమెను ఎలా మర్చిపోగలుగుతాడు? కాలేజీ జీవితంలో ఎక్కువ మందితో కలిసి తిరగటం, పార్టీల్లో పాల్గొనడం లాంటివి చేయలేదు రాఘవేంద్ర. సమస్య అంటూ ఏమీ లేదు. తనకు అలా ఒంటరిగా ఉండటం అంటేనే ఇష్టం. అందుకేనేమో ఎవరూ ప్రత్యేకంగా తనతో పరిచయం కోసం తహతహలాడలేదు. అందగాడనేలాంటి ముద్రగాని చదువుల్లో మేధావితనంగానీ లేదు. అటువంటి రాఘవేంద్రతో పరిచయం పెంచుకోవాలని చూసింది అందమైన సిమ్రాన్ మాత్రమే. ఎందుకో ఏమిటో కొన్ని పరిచయాలు దైవ సంకల్పితంగా ఏర్పడతాయి. ఏ ఇద్దరు ఏ కారణంగా దగ్గరవుతారో చెప్పటం ఎంతో కష్టం. ఆకర్షణకు కారణాలేముంటాయి ఎవరూ చెప్పలేరు.
పీజీలో చేరిన మొదటి 2 నెలల్లోనే సిమ్రాన్ మంచి స్నేహితురాలైంది. రాఘవేంద్రకున్న ప్రత్యేకతల్లా రకరకాల ఆలోచనలను డైరీలో కవితాత్మకంగా రాయటం, కథలు, నవలల పట్ల ఆసక్తి. బహుశా ఇలా ఏకాంతంగా కూర్చొని తనతో తాను గడపటం సిమ్రాన్కి నచ్చి ఉండాలి. అదే స్నేహానికి కారణమై ఉండాలి. ఆ స్నేహమే రాఘవేంద్రను మార్చింది. తరువాత తరువాత నలుగురితో కొంతవరకు కలవగలగడానికి, జీవితం పట్ల ఒక ఉత్సాహం కలగడానికి, ఏదో కోల్పోయినట్లున్న ధోరణి నుంచి బయటపడటానికి సిమ్రాన్ కారణం అని చెప్పక తప్పదు. సిమ్రాన్ అంటే ఎక్కడలేని ఆనందం, ఉత్సాహం. అంత అందం తనని ఎంతో ఇష్టపడుతోందని గర్వం, తన కంపెనీని కోరుకుంటుందనే ఆనందం రాఘవేంద్రలో. స్నేహం కేవలం స్నేహంగా ఎక్కువ కాలం ఉండలేదు. అందులోనూ ఆడామగ మధ్య ఒకరినొకరు చూడకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది. ఏమిటా పరిస్థితి? స్థితి కలిసి ఆలోచిస్తే అర్థమైంది ప్రేమని. ప్రేమే అయినప్పుడు, ఒకరంటే మరొకరికి ఇష్టమైనప్పుడు ఆ బంధం నిలబడాలంటే ఒకటే మార్గం, పెళ్ళి. 7 అడుగులను మించి ఎంతో నడిచిన వాళ్ళకి 3 ముళ్ళు వేయటం ఒక్కటే మిగిలి ఉందని వారికి అనిపించింది. ఒక్క విషయం మర్చిపోకూడదు అక్కడ. రాఘవేంద్ర సిమ్రాన్కు మొదటి బాయ్ ఫ్రెండ్ కాదు, కానీ తానే అన్న భావన ముద్రపడేలా చేయగలిగింది. తరువాత రాఘవేంద్రకు ఎవరి ద్వారానో తెలిసింది ఒక అబ్బాయితో కలిసి సిమ్రాన్ తిరిగేదని, అతని అహంకారం కారణంగా విడిపోవటం జరిగిందని తెలిసింది. అది తెలిసినా రాఘవేంద్రలో ఏ మార్పు లేదు. సిమ్రాన్ వ్యక్తిత్వాన్ని చూసే ఆమెను ఇష్టపడ్డాడు. అందుకే ఆమెతో జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక అందమైన కుటుంబం ఊహించాడు. రాఘవేంద్ర సిమ్రాన్ల ప్రేమ గుర్తులెన్నో. Indira park, KBR park, Shilparamam, Necklace road, Durgam Cheruvu జీవితంలో మధురాతి మధురమైన రోజులు. ఏదైనా రాఘవేంద్రలో ఒక చిన్న బెరుకు, భయం. సిమ్రాన్ చేయి పట్టుకుని నడవాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిస్తే ఏమనుకుంటారు? సాంప్రదాయ కుటుంబం తాలూకు ఛాయలు విడిచిపెట్టలేదు అతన్ని. ఎందుకంటే ఇది 25 ఏళ్ల క్రితం విషయం. వర్రీ దేనికి డియర్, ఏమీ కాదు అని అంటుండేది రాఘవేంద్రతో. తనను తాను సమర్థించుకోలేకపోయేవాడు రాఘవేంద్ర. చూడు డియర్, ఒకవేళ మన విషయం మా వాళ్లకు తెలిసిందే అనుకో, నేను మరొకరి పేరు చెబుతానులే, నీ పేరు బయటకు రానివ్వను, నీకెటువంటి ఇబ్బంది రాదు అని చొరవ చూపించేది. ఆ మాటలకు రాఘవేంద్రకు నవ్వు వచ్చేది. సిమ్రాన్తో మాట్లాడటం ఏమైనా కష్టమే, వాదనకు దిగితే ఓడిపోక తప్పదు. రాఘవేంద్రకు ఆ రోజు బాగా జ్ఞాపకం. మరి తొలి అనుభవం కదా. కాలేజీ కారిడార్ ఖాళీగా ఉంది. అంతా వెళ్ళిపోయారు. లోపల భయం, అయినా ఒకలాంటి ఉద్రేకం. ఆ డ్రెస్లో చాలా అందంగా ఉంది సిమ్రాన్. లేత గులాబీ రేకుల్లాంటి పెదాలు, మెరుపులు ఒలకబోసే పొడుగాటి కాళ్ళు, పసిమి ఛాయలో మెరిసిపోతూ కనిపించింది. ఆ నిశ్శబ్ద వాతావరణం ప్రోత్సహించింది. ఎటో చూస్తూ నడుస్తున్న సిమ్రాన్ను ఒక్కసారిగా దగ్గరికి తీసుకుని పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఉలిక్కిపడిన సిమ్రాన్, అయ్యో ఏమిటిది సడన్గా అంది. కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయిన రాఘవేంద్రతో అంది, నేనెంత భయపడ్డానో తెలుసా, ఏమిటి అల్లరి అని. ఆగలేకపోయాను, సారీ. అంత ఆగలేకపోవటానికి కారణమేమిటో తెలుసుకోవచ్చా అంది సిమ్రాన్. నీ అందం రోజు చూస్తున్నదేగా, ఈరోజు మరీ పిచ్చెక్కించింది. ఆ డ్రెస్ నచ్చిందా? తన యథ సంపదను అతనికి పరిచయం చేయడానికన్నట్లు దగ్గరగా తీసుకొచ్చింది. పిచ్చి పిచ్చిగా అన్న పెదవుల్లో కసి కనిపించింది. ఒక నవల రాసేస్తారేంటి? ఒకటేమిటి, ఎదురుగా ఉంటే ఎన్నైనా రాసేయొచ్చు అన్నాడు రాఘవేంద్ర. అంత ఆగలేకపోయిన వారు చూస్తూ రాసుకుంటూ కూర్చోగలరా అని నా అనుమానం. సందేహమా? నా అందం మీద అంత నమ్మకం. ఇద్దరి నవ్వులు శృతి కలిశాయి. ఆ తర్వాత సిమ్రాన్ చిన్న చిన్న టూర్లు ప్లాన్ చేసింది. తనలోనూ కోరికలు బుసకొట్టడం వల్లే అలా చేసిందని అర్థమైంది. నాగార్జున సాగర్ హోటల్ రూంలోని అనంతగిరి గెస్ట్ హౌస్లో ఇద్దరి మనసుల్లోని కోరికలు ఒకటైపోమ్మని సలహా ఇచ్చాయి. సిమ్రాన్ కవ్వింపు చర్యలకు రాఘవేంద్ర ఆగలేకపోయాడు. కౌగిల్లో బంధించాడు. ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఆమె ఒళ్ళంతా ముద్దుల ముద్రలు వేశాడు. శరీరాలు రెండూ పెనవేసుకుంటున్న సమయంలో చిన్న భయం రాఘవేంద్రను ఆపేసింది. అది పసిగట్టిన సిమ్రాన్, ఏం ఆగిపోయావు అంది. జవాబివ్వలేదతను. నేను గర్భవతినైతే అని కదా? దానికి చిన్న నవ్వు నవ్వింది. విషయం తేలిగ్గా తీసుకుంది. డియర్, నాకు బేబీ కలిగినా నీకెప్పుడూ ఇబ్బంది రానివ్వను. దాని గురించి వర్రీ కాకు అనవసరంగా. ఓకే అంటూ రాఘవేంద్రను తనపైకి బలంగా లాక్కుంది. అప్పటికే ఉన్నా లేనట్లుగా అనిపించిన దుస్తులు సిగ్గుతో మంచం మీద నుంచి జారి కింద పడ్డాయి. రాఘవేంద్ర లైట్ స్విచ్ ఆఫ్ చేయబోతుంటే సిమ్రాన్ ఆపేసింది. నాకు ఇలాగే ఇష్టం. నీ మగతనాన్ని చూస్తూ నేను, నా ఆడతనాన్ని రెచ్చగొడుతూ నువ్వు, మన ఊపిరిలను శృతి చేసుకుంటూ ఆ మధుర ధ్వనిలో ఇద్దరం అంటూ ఆమె చేతులు ఉత్సాహానికి ఊపిరిపోసేందుకు ఉపక్రమించాయి. సున్నితమైన భాగాలను స్పృశించాయి పదే పదే. ఈ దేహం నీకు సమర్పించేశాను, సందేహాలు లేకుండా సాగిపో, నీ సాహసం చూపించు, గెలుపు సాధించు, నన్ను పూర్తిగా ఓడించు అంది. మత్తుగా తన పెదాలను అతని పెదాలను లాక్ చేసింది. మరో మాట లేకుండా చిలిపి నవ్వు, మెరిసే కళ్ళు, చేతి వేళ్ల స్పర్శ, అన్నీ ఏకమై ఆమె సామ్రాజ్యంలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానించాయి. రాఘవేంద్రకు స్వర్గలోకపు ద్వారాలు తెరుచుకొని లోనికి దూసుకెళ్లినట్లు అనిపించింది. ఒకరోజు సిమ్రాన్ కాసేపు మాట్లాడాక, నా ఎక్స్ హైదరాబాద్ వస్తున్నారు, ఎలాగైనా కలవాలన్నాడు. అలాగే వెళ్ళు, బ్రాడ్ మైండెడ్ ఫెలోలా నటించాడు రాఘవేంద్ర. అమెరికాలో అతను ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అని, పేరు మిథున్ అని ఒకసారి చెప్పింది. ఇంకో మగవాడి గురించి కావటంతో బాగా గుర్తుంది. తర్వాత రోజు ఉదయం సిమ్రాన్ కాలేజీకి రాలేదు. బహుశా ఆమె మిథున్తోనే తిరుగుతూ ఉండొచ్చు అనిపించింది. ఆ తర్వాత మరో 2 రోజులు రాకపోవటంతో దిగులు మొదలైంది. ఎవరిని కనుక్కోవాలో కూడా అర్థం కాలేదు. ఆమె స్నేహితులను అడిగితే తెలియదన్నారు. వారం గడిచింది భారంగా. ముందు వారం ఎంత ఆనందోత్సాహాలతో గడిచిందో తలుచుకుంటే బాధ కలిగింది. కాలేజీ ఆవరణలో ఓ చెట్టు కింద కూర్చొని డైరీలో ఏదో రాసుకుంటున్నాడు. ఎదురుగా కాస్త దూరంగా ఎవరో నిలబడినట్లు అనిపించి తలెత్తి చూశాడు రాఘవేంద్ర. సిమ్రాన్ తన అందాల రాశి. కానీ ఎందుకో ఎప్పట్లా అనిపించలేదు, వేరుగా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోయావు సిమ్రాన్? నేను ఎంత వర్రీ అవుతున్నానో తెలుసా? లోపల పేరుకుపోయిన నిరాశ బయటకొచ్చింది. గట్టిగానే అన్నాను. సాధారణంగా రాఘవేంద్ర ఆ స్వరంలో మాట్లాడితే సిమ్రాన్ ధీటుగా జవాబిచ్చే మనిషే. అటువంటిది మౌనంగా ఉండిపోయింది. రాఘవేంద్ర కళ్ళలోకి సూటిగా చూడలేకపోయింది. లేచి దగ్గరగా వెళ్ళి ఆమె పైన చెయ్యి వేశాడు ప్రేమగా. స్వీటీ, ఏం జరిగింది? చెయ్యి తీసి కాస్త పక్కకు నడిచింది. ఆమెతో పాటు అతను 4 అడుగులు వేశాడు. అప్పుడు చెప్పటం ప్రారంభించింది. I'm sorry Raghava, కొన్ని విషయాల్లో మార్పు తప్పనిసరి అవుతుంది. ఏ విషయం చెప్పు. నా ఎక్స్, అదే మిథున్తో నా పెళ్లి నిశ్చయమైంది. 2 కుటుంబాలు ఆనందంగా అంగీకరించటం, వచ్చే వారమే పెళ్లి, సింపుల్ రిజిస్టర్ మ్యారేజ్, వెంటనే అమెరికా ప్రయాణం. అతనికి ఇక్కడ ఇల్లుంది. గుక్క తిప్పుకోకుండా ఒక్కసారిగా చెప్పేసిందంతా. జీవితానికే ముగింపు పలికినట్లు అనిపించింది రాఘవేంద్రకు. కుదరదు, నేను ఒప్పుకోను సిమ్రాన్, నువ్వు నా స్వంతం అన్నాడు రాఘవేంద్ర. I'm sorry Raghava, మా పేరెంట్స్ ఎలాగైనా ఒప్పుకోరు. ఇది జరిగే అవకాశం ఎంతమాత్రం లేనప్పుడు ఇలా జరగటమే సురక్షితమైన మార్గం అనిపించింది. నాకంటే చక్కని అమ్మాయిలు దొరుకుతారు రాఘవ నీకు. ఎలా అనగలుగుతున్నావా మాట? నువ్వు కనబడని వారంలో ఏం జరిగింది అడిగేశాడు. మిథున్తో గోవా వెళ్ళాను, అక్కడ రూమ్ బుక్ చేసి ఉంచాడు అంది సిమ్రాన్. రాఘవేంద్రకు విషయం అర్థమైంది. ఆమె అతనితో సుఖం పంచుకొని ఉంటుంది. తనకంటే అతనే భర్తగా బెటర్ అనుకుని ఉంటుంది. హోదా, ఆస్తిపాస్తులు అన్నింటినీ మించి ఒకే కులం. పెద్దలు కోరుకునేవేమిటో సిమ్రాన్కి తెలుసు. అందుకే దేనికి అడ్డు చెప్పలేదు. తన దగ్గర సింపుల్గా సారీతో సరిపోతుంది. రాఘవేంద్ర ఒంటరివాడయ్యాడు. సిమ్రాన్ కాలేజీ మానేసి వెళ్ళిపోయిందని తెలిసింది. అమెరికా వెళ్ళిపోయిన విషయము ఎవరో చెప్పారు.
ఆడవాళ్లంటేనే అసహ్యం కలిగింది రాఘవేంద్రకు. వాళ్లను నమ్మితే గోతిలో పడ్డట్టే అన్నది అతని భావన. డోర్ బెల్ మోగింది. ఆలోచనల అలజడి తగ్గి ప్రశాంతత ఏర్పడుతున్న సమయంలో తట్టి లేపినట్లయింది ఒక్కసారి. పని మనిషి వచ్చి ఉండాలి. డోర్ తీశాడు. పని మనిషి కాదు, ఒక అమ్మాయి. రూపురేఖలు లీలగా మెదిలాయి గతాన్ని మోసుకొస్తూ. ఎలా మరిచిపోగలడు ఆ నీలి కళ్ళను? అందంగా ఉందా అమ్మాయి, అచ్చం సిమ్రాన్లాగే. కళ్ళలో అదే మెరుపు, పెదాలపై అటువంటి నవ్వే. ఎందుకో నా కూతురై ఉండాలి అనిపించింది. సిక్స్త్ సెన్స్ అంటే అదేనేమో రాఘవేంద్ర అనుకున్నాడు. అందుకే ఆ స్వాతంత్రం కావచ్చు. ఎంతో చనువుగా లోపలికొచ్చేసింది. రాఘవేంద్ర మాత్రం ఏమనగలడు? ఒకానొకప్పుడు ఆమె తల్లి దగ్గర ఓడిపోయాడు. ఇప్పుడు కూతురు. ఇళ్లంతా కలయిపెట్టింది. రాఘవేంద్ర పుస్తకాల బీరువా కేసు చూసింది. స్టడీ రూంలోకి వెళ్ళింది. రాఘవేంద్ర రెండవ నవల రాయటంలో ఉన్నాడని టేబుల్ మీద కాగితాలు సాక్ష్యమిస్తున్నాయి. మొదటి నవల పెద్ద ఫ్లాప్. రాఘవేంద్ర ఆమెతో పాటు వెనగ్గా వెళ్ళలేదు. ముందు గదిలోనే వాలు కుర్చీలో కూర్చుండిపోయాడు, ఏం పట్టనట్లు. చాలాసేపటికి కానీ ఆమె స్టడీ రూమ్ నుండి బయటకు రాలేదు. నేను మీ నవల చదివేశాను. ముగింపు ఇంకా రాయాల్సి ఉంది కదా. ఏమీ మాట్లాడలేదు. బావుంది, చాలా పాపులర్ అవుతుంది అంది. జీవితం, సిగరెట్టు, ఆల్కహాల్ బాగా అలవాటైపోయాయి. రూపురేఖలనే మార్చేశాయి. ముఖం మీద ముడతలు. 40 ఏళ్లకే 60 ఏళ్ల మీద పడ్డట్టు. మమ్మీ మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తోంది ఇప్పటికీ. ఇప్పటికీ అన్న విషయం కొత్తగా అనిపించింది అతనికి. ఓహో అలాగా, నీకేం తెలుసు? వ్యంగ్యం. క్షణం తర్వాత మమ్మీ అంతా చెప్పింది. మీరు, మీతో ఉన్న సంబంధం, మమ్మీని మీరెంతగా ప్రేమించింది. మమ్మీ అంటుంటుంది జీవితంలో తనెంతో ఇష్టపడే పర్ఫెక్ట్ వ్యక్తి మీరేనని. రాఘవేంద్రకు నవ్వు వచ్చింది. ఇన్నాళ్ల నుంచి పేరుకుపోయిన నిరాశ, నిస్పృహలు, ఒంటరితనం ఆ క్షణంలో కట్టలు తెంచుకున్నాయి. ఇప్పుడు ఇన్నేళ్లకు సిమ్రాన్ తన కూతుర్ని తన దగ్గరికి ఎందుకు పంపినట్లు? ఆ కూతుర్ని చూసుకునే మంచితనం తన భర్తలో లేదనిపించిందా? ఏం కావాలిప్పుడు నీకు? ఆమె అలాగే నిలబడి ఉంది. రాఘవేంద్ర ముఖంలో లోతుకుపోయిన కళ్ళలోకి చూస్తూ ఆమె కళ్ళలో ఒక వణుకు కనిపించింది. రాఘవేంద్ర నియంత్రించుకున్నాడు. నాన్నా అంటూ గట్టిగా హత్తుకుంది. గడ్డ కట్టుకుపోయినట్లయింది ఇలా జరగటం. ఇది రెండవసారి. ఇన్నేళ్ల తరువాత జీవితంలో సిమ్రాన్ రెండవసారి ఓడించింది. మొదటిసారి ప్రేమలో, రెండవసారి మళ్ళీ ఇప్పుడు ప్రేమతోనే బిడ్డ ద్వారా. రాఘవేంద్రకు హాని కలగకూడదనుకుంది. ప్రేమ వ్యవహారం బయటపడితే ఏం జరుగుతుందో సిమ్రాన్ ఊహించగలిగింది.
తన వాళ్ళంతా కలిసి రాఘవేంద్రను లేకుండా కూడా చేయగలరు. ఎటువంటి సాహసం పనికిరాదనుకుంది. వాళ్ళు చెప్పిన వ్యక్తి ముందే తల వంచి తాళి కట్టించుకుంది. ఒక్కొక్క విషయము మేఘన ద్వారా బయటకొచ్చాయి. అంతేకాదు, మిథున్ పెళ్ళయ్యాక కొన్నాళ్లకే అమెరికాలో రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడని, మేఘన ఒక్కర్తే కూతురని, అది కూడా సిమ్రాన్కు రాఘవేంద్ర వల్ల కలిగిన సంతానమనే నిజం ఇన్నేళ్లు రహస్యంగా గుండెల్లోనే దాచుకుందని, ఈ మధ్య మేఘనకు చెప్పిందని, ఆ తర్వాత ఇండియా వచ్చేసిందని, ముంబైలో ఉంటుందని, సిమ్రాన్కు కూడా రాఘవేంద్రను చూడాలని ఉందని, కానీ జరిగిన పరిస్థితుల దృష్ట్యా ముఖం చెల్లక రాలేకపోయిందని ఒక్కొక్క విషయం మేఘన చెప్పుకొచ్చింది. కన్న తండ్రి గుండె కరిగిపోయింది. ఒకరి కన్నీరు మరొకరు తుడుచుకున్నారిద్దరూ. ఆ మర్నాడే ముంబై బయలుదేరారు తేలికపడ్డ మనసులతో. ఇదండి కథ. బాగుంది కదా? కథ చదివేటప్పుడు నిజంగానే సిమ్రాన్ రాఘవేంద్రని మోసం చేసింది అనుకున్నాను నేను కూడా. కానీ కాదు, ఆమె రాఘవేంద్రను మోసం చేయలేదు. ప్రాణంగా ప్రేమించింది. ప్రేమికుడి కోసం ప్రేమనే త్యాగం చేసింది. చాలా బాగుంది కదా కథ. రచయితకి ధన్యవాదాలు చెప్దామా ఇంత మంచి కథను మనకు అందించినందుకు. సరేనండి, ఇక ఉంటాను. ఈ కథ మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram మన స్మిత స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి గంట.